సమాజంలో రోజురోజుకి కష్టపడి సంపాదించే వారి కన్నా అడ్డదారిలో సంపాదించే వారి సంఖ్యే అధికమవుతుంది. అయితే ముఖ్యంగా దారి దోపిడీ దొంగల ముఠాలు అవకాశాలను అందిపుచ్చుకొని మరీ దోపిడీ చేసి అక్కడి నుంచి గుట్టుచప్పుడు కాకుండా పారిపోతున్నారు. ఇటువంటి కేసును సాంకేతిక పరిజ్ఞానంతోని పూర్తి ఆధారాలతోని దోపిడీ కేసుని కేవలం 6 రోజుల్లోనే పోలీసులు కేసును ఛేదించిన ఘటన నెల్లూరు జిల్లాలో చోటు చేసుకుంది. కేసుకు సంబంధించిన పూర్తి వివరాలను పోలీసులు మీడియాకు తెలిపారు.
కి గోల్డ్ తయారు చేసే ఒక చిన్న పరిశ్రమ లాంటిది ఉంది. గూడూరు, నాయుడుపేట ఇట్లాంటి చోట తీసుకెళ్ళి వాళ్ళకి గోల్డ్ అమ్మడం, మళ్ళీ అక్కడి నుంచి డబ్బులు తెచ్చుకోవడం చేస్తున్నారు. దీంట్లో భాగంగా 6వ తారీఖున గూడూరుకి వెళ్ళటం, అక్కడ కొంచెం గోల్డ్ అమ్మటం, మిగిలిన గోల్డ్ని తీసుకొని కొంచెం డబ్బులు తీసుకొని ఆర్టీసీ బస్సు ఎక్కి ఆర్టీసీ బస్ స్టాండ్లో దిగి అక్కడి నుంచి బైక్ తీసుకొని వెళ్ళే క్రమంలో వాళ్ళని అటకాయించి వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే బ్యాగ్ ఉందో ఆ బ్యాగ్ లాక్కొని వెళ్తారు. ఇది జరిగింది, 6వ తారీఖున జరిగింది. కంప్లైంట్లో మనకి గోల్డ్ కూడా సుమారుగా కేజీ 700 గ్రాములు చీలుక పోయిందని కంప్లైంట్ రావడం జరిగింది. దానిపైన టౌన్ డిఎస్పీ, అలాగే సిసిఎస్ డిఎస్పీ గారు, additional SP crimes, Balajinagar inspector, CCS inspector వీళ్ళందరి ఆధ్వర్యంలో టీమ్గా ఫామ్ అయిపోయి ఇది టెక్నికల్ ఎవిడెన్స్ బేస్డ్గా కేసును ట్రాక్ చేయడం జరిగింది. ఆ గోల్డ్ ఇంటాక్ట్గా సీజ్ చేయడం జరిగింది. దీన్ని ముద్దాయిని కూడా మనం 9 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గోల్డ్ షాప్లో పనిచేసే వ్యక్తి, ఇతనికి లైన్ అంటే ఎవరెవరు గోల్డ్ అమ్ముతారు, ఎవరు కొంటారు బాగా తెలుసు అనమాట. ఇతను గోల్డ్ షాప్లో అమ్మే క్రమంలో కొంచెం అప్పుల పాలు అయిపోయినాడు. ఈ వీళ్ళ బంధువు A2 contact అయినాడు. అయిపోయి నాకు ఇట్లా ఇన్ఫర్మేషన్ తెలుసు, ఎవరు లైన్ పైన వస్తారు, ఎవరు డబ్బులు తీసుకుని వస్తారు, ఎవరు గోల్డ్ తీసుకుని వస్తారు నాకు తెలుసు, ఒక మంచి టీం ఉంటే సెలెక్ట్ చేసి మనం వాళ్ళ దగ్గర నుంచి దాన్ని దొంగిలించవచ్చు అనేది ఒక ప్లాన్ వేసుకుంటారు. దాంట్లో భాగంగా ఈ A2 ఏం చేస్తాడంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరిని కలుస్తాడు, A3 A4. ఒక టీం చెప్పండి, మా బంధువు ఇటు చెప్తాడు, ఇన్ఫర్మేషన్ చెప్తాడు, వాళ్ళ దగ్గరికి తీసుకురావచ్చని. ఈ క్రమంలో A5.